B news ఛానల్కి స్వాగతం. నేను మీ సంధ్య. విశాఖ జిల్లా గాజువాక. దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటని గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన్మోహన్ సింగ్ మృతి పట్ల గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు సంతాపం తెలిపారు. ముందుగా మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ దాదాపు దశాబ్ద కాలం పాటు దేశ ప్రధానిగా సుదీర్ఘ సేవలు అందించి తనదైన ముద్ర వేసిన గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ అని అన్నారు. దేశంలో నూతన ఆర్థిక సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్ పేరుగాంచారని పల్లా అన్నారు. కార్యక్రమంలో గాజువాక తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ప్రసాదుల శ్రీనివాసరావు, జనసేన నాయకులు గంధం వెంకట్రావు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
अमर रहे डॉक्टर मनमोहन सिंह, अमर रहे डॉक्टर मनमोहन सिंह, अमर रहे डॉक्टर मनमोहन सिंह, जोहार डॉक्टर मनमोहन सिंह, जोहार डॉक्टर।
అందరికీ నమస్కారం. నిన్న మాజీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ నాయకులైనటువంటి, అలాగే దేశంలోనే గొప్ప ఆర్థికవేత్తగా, ప్రొఫెసర్గా వారు అనేక పదవులు నిర్వహించి వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి ఆత్మిక శాంతి కలగాలని, ఆ కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మన్మోహన్ సింగ్ గారి కోసం కానీ మాట్లాడుకుంటే ఎంతోమందికి ఆదర్శంగా, ఎంతోమందికి ఆదర్శప్రాయంగా ఉన్నటువంటి వ్యక్తి. ఆయన జీవితం కానీ తీసుకుంటే ఎక్కడ కూడా ఆయన పైన ఒక అవినీతి మరకంటే లేదు. అందుకే రాజకీయ నాయకులు వారు ప్రజా జీవితంలో ఉన్నప్పుడు జవాబు ప్రజలకి జవాబుదారితనంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది, నిబద్ధతతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ఈరోజు ప్రతి యువ నాయకులు ఇప్పుడున్నటువంటి తరం కావచ్చు, భవిష్యత్ తరాలు కావచ్చు, యువతకి అందరూ కూడా ఆదర్శప్రాయ ప్రాయమైనటువంటి నాయకుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, వారికి ఆ కుటుంబానికి ఆ భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలని, వారు వారిని స్ఫూర్తిగా తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ వారికి మరొకసారి ఘన నివాళులు జోహార్లు అర్పిస్తూ సెలవు. జోహార్.